నేను యాక్చువల్లీ ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి ఒక సెటప్ బట్ వెరీ వెరీ హ్యాపీ ఫస్ట్ టైం ఐ థింక్ రాబిన్హుడ్ మూవీకి మేము ఒక ఈవెంట్ చేస్తున్నాం దిస్ ఈస్ అ వెరీ వెరీ స్పెషల్ ఫిల్మ్ ఫుర్ మీ అఫ్ కోర్స్ స్టార్టింగ్ ఉటా ప్రొడ్యూసర్ రవి గారు నవీన్ గారు థ్యాంక్ యూ సో మచ్ ఫ్రెండు హు ఈస్ ఆ డిరెక్టర్ సో యూ ఎక్స్ట్రానరీ మ్యాన్ సాంగ్ షూట్ అప్పుడు కలిసాం అండ్ దెన్ ఫ్రమ్ దేర్ ఐ థింక్ ఆ ఫ్రెండ్షిప్ గ్రూప్ అండ్ టుడే ఐమ్ గవ్ అండ్ నితిన్ గారు ఐ థింక్ చెప్పాలి లేదు ఐ థింక్ వీ హ్యాడ్ దట్ కనబట్ ట్రావెల్ పెళ్లి సందర్ నుంచి రైట్ ఆఫ్టర్ దీనికి బిన్ దైఫ్ మీ అండ్ ఆయన కూడా ఇప్పుడే చెప్పారు అందులో ఇప్పుడే చెప్పేది మనకి ఇంకా చాలా ఈవెంట్స్ ఉన్నాయి మనం సో స్పీక్ వెరీ లైస్ అని థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఈ స్పెషల్ ఈ ఫిల్మ్ నాకు ఎందుకు స్పెషల్ అంటే ఐ థింక్ నా క్యారెక్టరైజేషన్ పరంగా నాకు ఒక పర్ఫార్మెన్స్ పరంగా చాలా సినిమా ఇది ఇప్పుడు వరకు పీపుల్ హవ్ సీన్ మీ యాజ్ అ టిపికల్ కమర్షియల్ హీరోయిన్ అండ్ ఒక డాన్స్ ఆస్పెక్ట్ విచ్ ఇస్ వెరీ స్పెషల్ బట్ ఈ సినిమాలో ఐ థింక్ ద క్యారెక్టర్ విల్ స్పీడ్ ద స్పాట్ లైట్ ఇన్ మై పర్ఫార్మెన్సెస్ సో మచ్ మీరు అందరూ చూసి ఎంజాయ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ లీలా థ్యాంక్ యూ